అందరికీ హాయ్. ఈరోజు సద్దపిండితోని బూరెలు చేసుకుందాం. చాలా కమ్మగా ఉంటాయి. పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. సద్దలు తెచ్చి మంచి శుభ్రంగా కడిగి ఎండబెట్టుకొని పిండి పట్టించుకోవాలి. ఈ పిండిని రోజు రొట్టెలుగా చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది. ఇక్కడ నేను ఒక గిన్నె సద్దపిండి తీసుకున్న, అదే గిన్నెకి సగం బెల్లం తీసుకున్నా. ఇప్పుడు ఈ బెల్లం పోసుకున్న తర్వాత అదే గిన్నెతో నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు కొద్దిగా తక్కువ పోసుకున్నా ఏం కాదు. ఇప్పుడు ఈ బెల్లం కరిగేంత వరకు క మంచిగా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వలన బెల్లం త్వరగా కరిగిపోతుంది. నాలుగైదు ఇలాచీలు దంచి వేసుకోవాలి. ఇట్లా ఇలాచీలు దంచి వేసుకోవడం వలన నీళ్ళల్లో మరుగుతుంది కదా, రుచి బాగా ఉంటుంది, వాసన కూడా వస్తుంది. ఇలా బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం మంచిగా కరిగింది. ఇప్పుడు ఈ నీళ్ళను పిండిలోకి వడపోసుకోవాలి. జాల తీసుకొని వడపోసుకోవాలి. నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే కూడా పోతుంది, చెత్త కూడా వస్తుంది కాబట్టి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని కలుపుకోవాలి. ఒకేసారి పోసుకుంటే పిండి లూజ్ అవుతుంది. ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి గంటెతోని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చల్లారింది కాబట్టి ఇప్పుడు పిండిని చేతితోని కలుపుకోవాలి. మంచిగా గట్టిగా పిసికి కలుపుకోవాలి. ఇప్పుడు సరిపోకపోతే నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ బెల్లం నీళ్ళు కలుపుకోవాలి. నాకు నేను తీసుకున్న పిండికి కరెక్ట్గా సరిపోయింది. కొద్దిగా మిగిలింది కాబట్టి దీనికి సరిపడిన పిండి తీసుకొని దీన్ని కూడా కలుపుతున్నా. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి. ఒక చెంచా నెయ్యి తీసుకొని పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన మంచి రుచి వస్తుంది. మొత్తం నెయ్యి పిండికి కలిసేలాగా మంచిగా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చెయ్యికి కొద్దిగా నూనె రాసి పిండి అంటకుండా ముద్దలాగా చేసుకొని ఒక పక్కకి అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ముద్దలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా ముద్దలు చేసుకొని ప్లేట్లో పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది ఒకేసారి చేసి పెట్టుకోవడం వలన. ఇప్పుడు కవర్కి నూనె రాసుకొని ఈ కవర్కి సరిపడినంత నూనె రాసుకోవాలి. మనము ఒక్కొక్క ముద్ద తీసుకొని ఒత్తుకోవాలి. కాస్త మందంగా ఒత్తుకుంటే మెత్తగా వస్తాయి. అన్నీ ఈ విధంగా కవర్కి ఎన్ని పడతాయో అన్నీ ఒత్తుకొని ఉంచుకోవాలి. ఈ కవర్కి పడినన్ని ఒత్తుకున్నా. ఇవన్నీ పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కొద్దిగా నూనె పోసుకోవాలి. చాలా నూనె పోసుకుంటే ఇది తీపి కాబట్టి నూనె ఖరాబ్ అయిపోతుంది. నూనె సరిపోకపోతే మళ్ళీ పోసుకోవచ్చు. నూనె బాగా వేడైంది. ఇప్పుడు కవర్ నుంచి ఒక్కొక్కటి తీసుకుంటూ వేసుకోవాలి. ఈ కళాయిలో రెండే పడతాయి కాబట్టి రెండే కాల్చుకోవాలి. ఎక్కువ వేసుకుంటే బూరెలు పొంగవు. రెండు రెండు కాల్చుకుంటే చక్కగా కాలుతున్నాయి. ఈ విధంగా కాల్చుకోవాలి. చక్కగా పొంగినాయి. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఇరువైపులా మంచిగా కాల్చుకోవాలి. ఈ పచ్చిదనం లేకుండా నూనెలో కాల్చుకోవాలి. లోపల పిండి పిండి ఉంటుంది.
ఇలా తిప్పుకుంటూ కాల్చుకున్న తర్వాత మిగతాయి కూడా ఈ విధంగానే కాల్చుకోవాలి. ఇప్పుడు నూనె పోయేంత వరకు ఇలా అనాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ నూనె వేడైన తర్వాత మళ్ళీ రెండు వేసుకోవాలి. నూనెలో వేసుకున్న తర్వాత గరిటెతోని ఇలా తిప్పడం వలన బూరెలు మంచిగా పొంగుతాయి, పూరీల్లాగా పొంగుతాయి. మంటను పెద్దగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఒక సైడు కాలని మరొక సైడు కాల్చుకోవాలి. నేను రెండుసార్లు చూపించిన అన్నీ ఈ విధంగానే కాల్చుకొని ఉంచుకోవాలి. ఇవన్నీ కాల్చుకుని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. చక్కగా పూరిలాగా పొంగినాయి, చాలా కమ్మగా ఉంటాయి సద్ద బూరెలు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవన్నీ డబ్బాలో వేసి పెట్టుకోవాలి.